హాయ్, హలో, అందరికీ నమస్తే. నేను చేసిన విధంగా మీరు పొరపాటు చేయకోకుండా మీ యూట్యూబ్ ఛానల్ కూడా జాగ్రత్తగా చూసుకోవాలని నేనైతే మీకైతే సలహా ఇస్తున్నాను. నాకు కలిగిన ఈ అనుభవాన్ని మీతో అయితే పంచుకుంటున్నాను. నేను ముందు ఒక Rayudu food and travels అనే ఛానల్ అయితే బెంగళూరులో పనిచేసుకుంటూ నడుపుకుంటూ ఉండేవాడిని. సో అప్పుడు ఒక ఛానల్ అయితే స్టార్ట్ చేశాను, వీడియోస్ చేస్తూ ఉండేవాడిని, ఫుడ్ వీడియోస్ చేస్తూ ఉండేవాడిని. సో సడన్గా ఏమైంది అంటే నా సెల్ పగిలిపోవడం జరిగిందనమాట. సో ఆ టైంలో నేను చేసిన పొరపాటు ఏమంటే దానికి సెల్ పగిలిపోవడం వల్ల దాంట్లో ఈమెయిల్ ఐడి అనేది లింక్ చేశాను యూట్యూబ్కి. యూట్యూబ్ ఛానల్కి ఈమెయిల్ ఐడి లింక్ చేయడం వల్ల అది మళ్ళీ నేను వేరే దానికైతే లింక్ చేసేయడానికి ట్రై చేశాను. అప్పుడు కొత్త మొబైల్ తీసుకున్నాక అది ఈమెయిల్ ఐడి ఓపెన్ కావడం వల్ల పాస్వర్డ్ నేను మర్చిపోవడం వల్ల ఈమెయిల్ ఐడి అయితే వెళ్ళిపోయిందనమాట. దానివల్ల నా యూట్యూబ్ ఛానల్ అయితే ఓపెన్ కాలేదు. సో ఇలాంటి తప్పిదం మీరు కూడా చేయకోకుండా ఈమెయిల్ ఐడి పాస్వర్డ్ని జాగ్రత్తగా ఉంచుకొని దాన్ని ద్వారా మీ యూట్యూబ్ ఛానల్ కాపాడుకుంటారని నేను మీకు సలహా అయితే ఇస్తున్నాను. ఎప్పటికైనా సరే ఈ పొరపాటు చేయొద్దండి. మీ ఈమెయిల్ ఐడిని జాగ్రత్తగా ఉంచుకోండి, జాగ్రత్తగా ఉంచుకోండి, దాని పాస్వర్డ్ జాగ్రత్తగా ఉంచుకోండి. మీరు ఈమెయిల్ ఐడి పాస్వర్డ్ మర్చిపోయినట్టయితే, ఫర్గెట్ కూడా మర్చిపోయినట్టయితే ఖచ్చితంగా మీ యూట్యూబ్ ఛానల్ని నా మాదిరి మీరు కూడా పోగొట్టుకోవాల్సి వస్తుంది. సో నేను మళ్ళీ ఇప్పుడు కొత్త ఛానల్ని ఓపెన్ చేశాను. సో ఇంకేమైనా మీకు ఇలాంటి ఏమైనా డౌట్లు ఏమైనా ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నా సలహాలు సూచనలు మీకు ఇస్తూ ఉంటాను. నా ఈ కొత్త ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.